మొదటిగా ఇరాన్ ఇస్రాయేల్ కాన్ఫ్లిక్ట్ గురించిన విషయం. మధ్యలో ఇరాన్ ఇస్రాయేల్ సమస్య కొంత తగ్గింది, ఇప్పుడు మరలా తలెత్తిందని చూస్తే ఐఏఈఏ అనే సంస్థ ఉంది, ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ అని చెప్తారు. వీళ్ళని గూర్చి చెప్పాలంటే అటామిక్ వెపన్, న్యూక్లియర్ వెపన్ ఆ విధానాలు వాటన్నిటినీ కంట్రోల్ చేసేవాళ్ళు. వీళ్ళు సమీపంలో ఏం చేశారు, ఒక రిపోర్ట్ ఒకటి ఇచ్చారు. ఏం రిపోర్ట్ ఇచ్చారని అడిగితే, ఇరాన్ దాదాపుగా ఒకే సమయంలో రెండు వేల క్షిపణీలు వేయడానికి రెడీగా ఉంచుకున్నారు. ఇప్పుడు అట్ ప్రెజెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఉంది, ఇది ప్రైవేట్ వార్తల్లో వచ్చింది. అది మాత్రమే కాదు, తనకివ్వబడే యురేనియం గురించి, ఎందుకంటే ఇరాన్తో యురేనియం ఇవ్వడానికి ఏం చేశారు, సైన్ చేశారు. ఎందుకు ఈ యురేనియం అంటే అన్ని దేశాలకి ఈ ఎలక్ట్రిసిటీ అన్నది చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసు. ఈ ఎలక్ట్రిసిటీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేపడతారు. మనకు తెలిసినట్టు నీటి నుండి తీస్తారు, విండ్ టర్బైన్స్ నుండి తీస్తారు, ఇలా అనేక విధాలు. అదేవిధంగా ఈ యురేనియంని ఎన్రిచ్ చేసేటప్పుడు మనం ఏం చేయొచ్చు, మనం కరెంటు ఉత్పత్తి చేయగలం. కాబట్టి ఇందువల్ల అన్ని దేశాలు కూడా ఏం చేస్తున్నాయి, ఈ విద్యుత్తుకై యురేనియం ఎన్రిచ్మెంట్కైన పర్మిషన్ ఉంది. అదే యురేనియం మీరు రెండవసారి చేస్తున్నప్పుడు అది అటామిక్ వెపన్గా మార్చగలరు, అంటే అణు ఆయుధంగా మారగలదు. అది కంట్రోల్ చేయడానికే ఈ ఐఏఈఏ సంస్థ ఉంది. ఇప్పుడు వీళ్ళేం రిపోర్ట్ ఇచ్చారంటే, ఇరాన్కి ఇవన్నీ ఇవ్వకూడదు, ముందుగానే అనేక అభ్యంతరాలున్నాయి, కానీ సమీపంలో అవి ఎత్తబడ్డాయి. ఇప్పుడు వాళ్ళు కొన్న యురేనియంలో అరవై పర్సెంట్ వాళ్ళు ప్రమాదకరమైన వెపన్స్ చేయడానికి రెడీ చేసి ఉన్నారని వారు చెప్తూ ఉన్నారు. అది మాత్రం కాదు, ఇరాన్ ఈ పన్నెండు రోజుల యుద్ధం వచ్చింది కదా, దాని తర్వాత గొప్ప శక్తివంతమైన దేశంగా మారిందట. ఎలా అని అడిగితే, రష్యాతోనూ చైనాతోనూ ఒక ఒప్పందం చేసుకుని వారి నుండి వెపన్స్ అని కొని పెట్టుకుంది. ఇది మాత్రం కాదు, ఇవన్నీ ఐఏఈఏ చెప్పినవే. ఒకవేళ ఇది ఏకపక్షముగా అమెరికాకి మద్దతుగానో ఇస్రాయేల్కి మద్దతుగా చెప్తుందని అనుకున్నా గానీ ఇరానే చెప్తుంది, మేం ముందట్లాగా లేము, ఇప్పుడు అంతకంటే పూర్తి బలంతో ఉన్నాం, ఏ నిమిషమైనా ఇస్రాయేల్ని తాకడానికి మేము రెడీగా ఉన్నాం అని చెప్తుంది. ఈ రెండు వైపుల కూటమిని గమనించి చూడండి, ఒకవైపు ఇస్రాయేల్, మరోవైపు ఇరాన్. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ఐదులో పర్షియా అని ఉంది, అటు తర్వాత రష్యాను, చైనాను. ఇక్కడ యెహెజ్కేలు ముప్పై ఎనిమిది రెండులో చూస్తే మాగోగు, రోషు, మెషెకు, తుబాలునకు అధిపతి అయిన ఈ కాన్సెప్ట్ అంతా చూస్తే అలాగే ఒక టీం ఫామ్ అవుతుంది. ఈ టీం అంతా ఒక యాభై సంవత్సరాల ముందు చూస్తే ఆపోజిట్ సైడ్లో ఉండారు, అంటే ఇరాన్ అమెరికాతో ఉండింది. సమీపంలో ఒక పది సంవత్సరాలకు ముందు ఇస్రాయేల్ రష్యాతో ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు అన్నీ చూస్తే అలాగే మారి తిరిగి యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రకారం రెడీగా ఉంది. ఒక గొప్ప యుద్ధానికి తయారుగా ఉండండి అని చెప్పి ప్రపంచమంతటా అన్ని దేశాలు తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు దానికైనా ఒక రంగం సిద్ధమవుతుంది. మరొక మూడవ ప్రపంచ యుద్ధం అనేది ఆరంభమైతే దానికి కేంద్రీకృతంగా ఇస్రాయేలే ఉంటుంది. దాన్ని ఆరంభించే విధంగా ఇరాన్ ఉండబోతుందా లేక రష్యా ఉండబోతుందా అనేది చాలా ముఖ్యమైన విషయం. ముందుగానే దీని గురించి అనేక విషయాలు చెప్పుకున్నాం, అయితే ఇది చాలా ప్రాముఖ్యమైన అప్డేట్. తర్వాత ఇరాన్ ఇస్రాయేల్ వార్ ఆరంభమైతే రష్యా దానికి ఎంతో మద్దతుగా ఉంటుందనే దాంట్లో ఏ సందేహమూ లేదు. సమీపంలో దీనికి సంబంధించి మరొక మాట, ప్రక్కనున్న సెర్బియా దేశ మంత్రి ఏం చెప్పాడంటే, రష్యా నుండి చమురు కొనకూడదని చెప్పి ఇప్పుడు అమెరికా మమ్మల్ని ఆపుతుంది, అందువల్ల మా దగ్గర ఉన్న చమురు ఇప్పుడు యాభై రోజులకు మాత్రమే వచ్చేట్టుగా ఉంది.
ఇప్పుడు ఈ చమురు మేము కొనకపోతే మేము నష్టాన్ని సంధిస్తాము అంటుంది. ఒకవేళ వీళ్లు రష్యా వైపు వెళ్ళినా లేదా ఈ నిషేధం పలు దేశాలకు ఎక్స్టెండ్ అయినా ఒక ఐదు వందల పర్సెంట్ వరకు పన్ను శాతం పెంచాడు ట్రంప్. ఇవన్నీ కూడా చేరి ఒక పెద్ద టీం, రష్యాకి మద్దతుగా ఒక టీం, రష్యాకి వ్యతిరేకమైన ఒక టీం ఏర్పడుతూ ఉంది. దీని యొక్క అప్డేటు ప్రభు యొక్క రాకడ ఆలస్యమైతే మరొకసారి తదుపరి విషయాలు తెలియజేస్తాం. మనం మరొక ముఖ్యమైన విషయాన్ని చూడబోతున్నాం. అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మీరు చదివినట్లయితే, భూరాజులును గనులును సహస్రాధిపతులను ధనికులను బలిష్ఠులను ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోనూ దాగుకొని అని ఉంటుంది. ఇది దేనిగుచ్చిన విషయం అని చూస్తే దానికి ముందర ఒక గొప్ప న్యాచురల్ డిసాస్టర్ జరుగుతుంది. ఆరవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల వరకు, సూర్యుడు కంబళివలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను, పెద్ద గాలిచేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను, ఆకాశమండలము చుట్టబడిన గ్రంథం వల్లనే తొలగిపోయెను. ఇవన్నీ గమనిస్తే గ్లోబల్ వార్మింగ్కి దగ్గరగా వాటితో చేరి జరిగే సంభవాలుగా ఉంటాయి. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్కి సోలార్ సునామీ గురించి చెప్తున్నారు కదా, వారు చెప్పే సిమ్టమ్స్ ఏంటో చూడండి. ఈ సిమ్టమ్స్కి కరెక్ట్గా ఏకమవుతాయి. సో దీన్ని ఆనుకుని దీనికి సంబంధించిన ఒక విషయము ఏంటని అడిగితే, ఈ కాలం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఏం చేస్తారు? ప్రత్యేకించి ఫస్ట్ వర్డ్ అక్కడ పదిహేను వచనంలో ఏముందంటే భూరాజులును అని ఉంటుంది. ఈ భూరాజులందరూ ఏం చేస్తారట? కొండలలో బండలలో దాక్కొందురు అని ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఇది చూస్తున్నామంటే, ఈరోజు భూరాజులని వాళ్ళు ఉన్నారా? ఇది డెమోక్రటిక్ వరల్డ్. ఇప్పుడు ఉండేది ప్రజాస్వామ్య దేశాలు అంటున్నాం. రాజులని చూసినట్లయితే ఒక నాలుగైదు దేశాల్లోనే రాజులున్నారు. ప్రధానంగా సౌదీ అరేబియాని చెప్పచ్చు, స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పచ్చు. ఇప్పుడు యూకేలోనూ రాజు చార్ల్స్ ఉన్నాడు. అయితే అక్కడ హౌస్ ఆఫ్ లార్డ్స్ అనేది ఉంది. వాళ్ళొక తీర్మానాన్ని చేస్తారు, ఆ తీర్మానం రాజు దగ్గర అందజేస్తారు. అంతే, మనం ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ లాగా అనుకోండి. అయితే పూర్తి అధికారంతో రాజ్యభారం ఉన్నది నాలుగైదు దేశాల్లోనే. ఇప్పుడు Saudi Arabia, Qatar, Bahrain, Brunei ఇటువంటి దేశాల్లో ఉన్నాయి చూడండి. ఆ విధంగా ఈరోజు నెంబర్ వన్లో ఉండేది సౌదీ అరేబియా. ఇప్పుడు సౌదీ అరేబియా మూడు పాయింట్ ఏడు మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ లెక్కకు, అంటే ఇది ఒక ఊరు. ఇప్పుడు నేను చెప్పిన విస్తరణ మూడు పాయింట్ ఏడు స్క్వేర్ ఫీట్లు కాదు, స్క్వేర్ కిలోమీటర్ లెక్కకు ప్రక్క దేశాలన్నీ కూడా కలిపి చేసేటువంటి ఒక పెద్ద అండర్ గ్రౌండ్ సిటీని తయారు చేస్తున్నారు. ఈ సిటీ దేన్ని బేస్ చేసి తయారు చేస్తున్నారంటే గ్రాండ్ మాస్క్ అని చెప్తారు. మెకా ఉంది కదా, అంటే మక్కా మదీనా అని చెప్తుంటారు కదా, మెకాలోని గ్రాండ్ మాస్క్ హోలీ సైట్ అని చెప్తుంటారు. దాని ఆధారంగా ఉంచుకొని క్రింద నుండి ఒక పూర్తి సిటీ దాదాపు నలభై వేల కార్లు పార్క్ చేసే రీతిలో అక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంకా హాస్పిటల్, ఇక ముందుగానే చూస్తే సిటీ ఆఫ్ నియోమ్ అని ఒకటి తయారు చేశారు. అది పెద్ద ప్రాజెక్టు వెళుతూ ఉంది. ఇప్పుడు ఇదొక ప్రాజెక్ట్. ఇందులో అతి ముఖ్యముగా వీళ్ళొక పెద్ద అండర్ గ్రౌండ్ సిటీ. ఎందుకు ఇలాగ ఒక అండర్ గ్రౌండ్ సిటీ తయారు చేయబడుతుంది? ఇదే ప్రశ్న. పైనే ఇంత ల్యాండ్ ఉంది సౌదీ అరేబియాని చూస్తే.
చుట్టూ ఆ సముద్ర తీరములోనే వారి యొక్క మెయిన్ సిటీసు ఉంటాయి. రియాద్ కానివ్వండి, దమాం కానివ్వండి, లేక జద్దా కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తే సముద్ర తీర పట్టణాలు. మధ్యలో ఒక విశాలమైన ఎడారి ఉంటుంది, అందులో సిటీస్ ఉండవు. ఇక చిన్న చిన్నగా ఏవో గ్రామాలు ఉంటాయే గాని, అయినా వీళ్ళెందుకు ఇలాగా అండర్ గ్రౌండ్ సిటీ ఏర్పాటు చేయాలి? పైనే కట్టొచ్చు కదా, ల్యాండ్ ఉంది కదా, ఎందుకు క్రింద చేయాలి? మొదటి ప్రశ్న. ఇప్పుడు ఇది మాత్రమే కాకుండా దీనికి కొద్ది రోజుల ముందుగా నిన్నటి వరకు చెప్పాం, మీకు జ్ఞాపకం ఉండొచ్చు. గొప్ప వ్యాపారవేత్తలు, Open A I founders, Facebook Mark Zuckerberg, వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే అండర్ గ్రౌండ్ సిటీస్ ఏర్పరచామని బహిరంగంగా చెప్తున్నారు. వారెందుకు తలపెట్టామని రీజన్ చెప్పారు. వారు చెప్పిన దాంట్లో థర్డ్ వరల్డ్ వారో లేక జియో పాలిటిక్సో లేక ఒక పాండమికో ఏదొచ్చినా అఫెక్ట్ కాకుండా అందరూ అండర్ గ్రౌండ్లో ముఖ్యమైన బంగ్లాలు కట్టడం అయ్యింది అని అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఒక సిటీ తయారు చేయబడుతుంది. ప్రకటన ఆరో అధ్యాయంలో చెప్పబడిన కార్యాలు మన కంటి ముందరగా జరుగుతుంది. ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనములో మనం చెప్పుకుంటున్న మూడవ ప్రపంచ యుద్ధ కార్యాలు. ఇది పదిహేనవ వచనం. ప్రత్యేకంగా మనం ఆరో అధ్యాయంలో జరుగుతున్న విషయాలు చూస్తున్నాం మన కంటికి ముందురగా. ప్రత్యేకించి ఆ ప్రవచనాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రభు చెప్పినట్టుగా మన కంటికి ముందరగా ఒక్కొక్క ప్రవచనమును అట్లే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఇంకా కొన్ని కార్యాలున్నాయి, చూసి ఈ కార్యక్రమాన్ని ముగి తర్వాత ఇప్పుడు సమీపంలో ఒక న్యూస్ వచ్చింది. మీరందరికీ తెలుసు సర్ ఐసెక్ న్యూటన్. ఆయన చాలా ప్రఖ్యాతి చెందిన ఒక సైంటిస్టు, గ్రావిటేషనల్ ఫోర్స్ గురించి కనిపెట్టిన ఆయన. ఇవన్నీ మీరు చదివి ఉంటారు. అయితే చాలామందికి తెలియని ఒక విషయం, ఆయన ఒక గొప్ప విశ్వాసి, దేవుని ఎరిగినవాడు, దేవుని వెంబడించేవాడు. ఆయన కాలంలో ఆయన సైన్స్ గురించి రాసిన దానికంటే ఆయన అధికంగా రాసింది దేవుని గూర్చే. అనేక కార్యాలు ఆయన దేవుని విశ్వసించి ఆయన రాశాడు. ఆయన కొన్ని ముఖ్యమైన ప్రెడిక్షన్స్ చేయడం జరిగింది. అంటే భవిష్యత్తులో జరగబోయే కొన్ని కార్యాలను ప్రవచనాలను బట్టి ఇశ్రాయేలీలు తిరిగి రావడం గురించి చెప్పాడు. ఆయన ఊహను బట్టి ప్రపంచ నాశనము, క్లియర్గా చెప్తున్నా, భూమి కాదు లోక నాశనం. భూమి నాశనం అంటే భూమి నాశనం కావడం. అది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో ఉంది. మొదట ఆకాశం భూమి గతించిపోయాను, అది ఇప్పుడు లేదు. ఈ లోకనాశనం అంటే ఏంటంటే ఎప్పుడు రెండు వేల సంవత్సరాలకు ఒకసారి ఒక గొప్ప నాశనాన్ని లోకం సంధిస్తుంది. నోవ కాలంలో జరిగింది. తర్వాత యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఒక గొప్ప చెదరింపు లోకంలో జరిగింది. ఈ రెండు వేల ముగింపులోనూ ఇప్పుడు అదే చెప్తూ ఉన్నారు. సో ఈ లోకంలో జరగబోయే ఒక ముఖ్యమైన మార్పు అంటే కాలముల మార్పు, ఆహార మార్పు, జీవనశైలి మార్పు. ఈ పాండమిక్ వచ్చింది కోవిడ్లో. చూస్తే ప్రజల జీవనశైలి మారింది. అన్ని ఆన్లైన్, డిజిటల్ ఈ విధంగా వెళుతూ ఆహార శైలి నుండి ప్రజల ఇమ్యూనిటీ పవర్ నుండి అన్నీ వేరే విధంగా ఉన్నాయి కదా. ఆ విధంగా ఇప్పుడు ఒక గొప్ప నాశనం, ఒక గొప్ప మార్పు ఏర్పడుతుంది. ఇది ఆయన ఎప్పుడు చెప్పాడని చూసినట్లయితే ఈ కాలఘట్టము రెండు వేల ముప్పై నుండి రెండు వేల అరవై లోపల జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఉన్నాడు. మరి ఆయన బైబిల్లో ఉండేటువంటి ఇశ్రాయేలీయుల ప్రవచనాన్ని బట్టే ఆయన చెప్పాడు. అయితే గొప్ప విషయం ఏంటంటే ఆయన చెప్పినప్పుడు ఇస్రాయేల్ కంట్రీ ఫామ్ కాలేదు, అప్పుడు వారెవరూ తిరిగి రాలేదు, ఆ ప్రవచనం ఏదీ జరగలేదు. ఇప్పుడు ఆయన రాసిన ప్రెడిక్షన్స్ లెక్క ప్రకారంగా చూస్తే ఆయన టూ థౌజండ్ సిక్స్టీ లోపల చెప్పాడు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. ఇదే అధికంగా చెప్పబడుతుంది. ఒక విషయంలో నేను ఎప్పుడూ కాన్ఫిడెంట్గా ఉన్నా, ఏదంటే ఆ దినమును గూర్చియో ఆ గడియను గూర్చియో తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను ఎరుగరు. సో డేటో సంవత్సరమో ప్రెడిక్షన్స్కో నేను వెళ్లడంలా. ఇలా చాలా ఉన్నాయి. నోస్ట్రడామస్ ఉంది, డెత్ బుక్ అని ఈజిప్ట్లో ఒకటి ఉంది, ఇప్పుడు వాంగ్ అని ఒకరిని గూర్చి అనేక విషయాలు చెప్తున్నారు. ఈ విధంగా ప్రెడిక్ట్ చేసిన వారి అనేక విషయాలు ఉన్నాయి. దేనిని యోచించడం లేదు. మనకి బైబిల్ యొక్క ప్రవచనాలే లెక్క. ఈ ప్రవచనాల ప్రకారం మనం అతి ముఖ్యమైన జనరేషన్కి వచ్చున్నాం. అదే స్పష్టంగా ఉంది. చాలా ప్రాముఖ్యమైన ఘట్టానికి వచ్చున్నాం. ఒకవేళ దేవుని చిత్తమైతే మన జనరేషన్ దేవుని రాకడ చూడటానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు ఆ రోజు తెలీదు, ఎప్పుడొస్తాడో మనకు తెలీదు. అయితే అయితే మన జనరేషన్లో జరగటానికి అనేక అవకాశాలు కంటికి ముందరగా జరుగుతూ ఉన్నాయి. సార్ ఐసెక్ చెప్పిన కాలఘట్టము మన యొక్క కాలఘట్టము మన యొక్క జనరేషన్లో జరిగేదిగానే ఉంది. అదే చెప్తూ ఉన్నాం. మేము నమ్ముతున్నాం చెప్పడంలా తిరిగి చెప్తున్నా, నమ్మడం కాదు. అయితే వాళ్ళందరూ ఈ కాలఘట్టాన్ని గూర్చి మాట్లాడి ఉన్నారు అని చెప్తూ ఉన్నాం. ప్రభువుకు చిత్తమైతే మరొక కార్యక్రమంలో మనం కలుసుకుందాం. God bless you.